ఓం శ్రీ ఐలోని మల్లన్న కొమరవెల్లి స్వామికి జై. ఏంటంటే ఇది ఎప్పటి వీడియో అంటే సంక్రాంతి పండుగ రోజు. ఆ భోగి రోజు నేను ఏమేమి చేస్తానో చూడండి. అస్సలే పని కాదు. ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని దేవుడికి ఈరోజు బోనం చేయాలి. కొమరవెల్లి మల్లన్న స్వామికి బోనం చేయాలి. దానికైతే పసుపేసి అన్నం వేరే, మళ్ళీ ప్లస్ పరమాన్నం కూడా వండాలన్నట్టు. పరమాన్నంతో పాటు ఇలా ఐదు రకాలు లేదా తొమ్మిది రకాల కూరగాయలు వేసుకొని మనము కూర అంటే డైలీ వండినట్టు వండకుండా జస్ట్ అలా ఉడికించుకోవాలి అంతే. ఉప్పు కారము కొంచెం ఆయిల్ వేసి ఆ కర్రీకు ఆ కర్రీ అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టము, అందుకే తొమ్మిది రకాలు వేసి వండాను అన్నట్టు. తొమ్మిది రకాలు ఏంటేంటంటే అవి చూపించాను కదా, క్యారెట్ అని, చిక్కుడుకాయ, టమాటా, దొండకాయ, బెండకాయ అని, ఒకటైతే గుమ్మడికాయ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో అలా అయితే చేసుకున్నాము. అలా అయిన తర్వాత ఇక్కడనైతే ఎల్లమ్మని బోధించా. ఎల్లమ్మని బోధించిన తర్వాత ఆ లోపు బోనం అయితే చల్లారిపోయింది. బోనం చల్లారిన తర్వాత ఇలా గీతలాగే వేసుకోవాలన్నట్టు మల్లన్న స్వామికి ఇలానే వేసుకోవాలి. పసుపు కుంకుమ పిండితో ఇలానైతే వేసుకున్నా. ఎల్లమ్మని బోధించిన తర్వాత నాకైతే నాకు ఎలా చేయాలి అనేది నా నాకు అనిపిస్తే, నా మనసు ఇలా చేయాలి అనిపిస్తే అలానే చేస్తాను నేను. ఏమన్నా తప్పులు ఉంటే నన్ను క్షమించు దేవుడా అని తర్వాత దేవుని కూడా కోరుకుంటా. పువ్వులైతే ఎన్ని పువ్వులు పూసాయో మా ఇంటి ముందు మల్లె చెట్టుకు, దేవుళ్ళకైతే బోనానికి, దేవుళ్ళకి అన్నిటికీ నాకు తృప్తి ఉండేటట్టు అల్లుకొని పెట్టుకున్నా అన్నట్టు, నాకు నచ్చినట్టు. దేవుని ఫోటోలో కూడా చూడండి ఇలా అయితే వేశాను. మళ్ళీ వేరే ఒక గిన్నెలో కొంచెం చక్కెర కొంచెం బెల్లం వేసి వండి ఇలా పళ్ళు పెట్టాలి ప్రతి ఒక్క దేవుడి దగ్గర. ప్రతి ఒక్క దేవుడికి మనం మనమైతే మన ఇంట్లో అన్ని దేవుళ్ళు ఉన్నారు, కాకపోతే మనమైతే మనం కొలిచే దేవుళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలి. చూడండి ఇలా అయితే నేనైతే పూజ చేస్తున్నా, చేశాను, నాకు కంప్లీట్ అయింది. మీ అందరి కోసం ఈ వీడియో అలా ఇలా తీసి పోస్ట్ చేయాలని అలా అనిపించింది. అలా అన్ని దేవుళ్ళ దగ్గర ఎన్ని దేవుళ్ళు ఉన్నాయో అన్ని దేవుళ్ళకి అలా కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇలా మనము తొమ్మిది రకాల కూరగాయలు అండ్ చారు అంటే పచ్చి పులుసు, జస్ట్ పచ్చిమిర్చి కాల్చి ఓన్లీ పిసకడం మాత్రమే. ఇదైతేనేమో దేవునికి వండిన అన్నము, ఇంకో గిన్నెలో వండిందేమో అలా పళ్ళు పెట్టడానికి పెట్టేసి అలా కొంచెం పెరిగేసుకొని అలా దేవునికి అయితే అన్నీ అర్పించాలి. మీరు కూడా ఇలా చేసేది ఉందా? మా అమ్మ వాళ్ళకైతే ఇది లేదండి, మా అత్తయ్య వాళ్ళకు ఉంది. మనం పాటించాలి కదా, మనం ఉండేది ఇప్పుడు అత్తయ్య వాళ్ళ ఇంట్లో కాబట్టి మనం పాటించాలి. సో ఇలా అయితే చేసుకున్నా నేను. మీరు కూడా మీ అంటే మీ వంశంలో అంటే ఇది వంశపరిహారంగా వస్తుంది కదా, సో ఇలానే ఉన్నాయా మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. నేనైతే ఇలా అయితే మొక్కుకొని నా పూజ అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత మా పాప, మా పాప తర్వాత మా బాబు. మనం కూడా పిల్లలకి ఒక్కొక్క అంటే దేవుడి పూజ ఎలా చేయాలా, ఏంటి ఇది ఏంటిది అనేది చెప్పాలి అన్నట్టు కొన్ని కొన్ని పిల్లలకు ఇప్పుడు చిన్నప్పటి నుంచి చెప్తూనే పెద్ద అయ్యేసరికి వాళ్ళకు కూడా అలవాటు అయిపోతుంది. మా బాబు, ఆ తర్వాత మా అమ్మ కూడా అలా అలా మొక్కుతుంది అన్నట్టు. సో తను చూడండి ఇలా అయితే నేను దేవుణ్ణి అలంకరించుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. వీడియో చూసి అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుంటా. ఓకేనా? బాయ్ మరి అందరికీ.